హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు నేను చేసే ఐటెం పేరు ఏంటంటే మినపట్టు. అంటే మినపట్టు అందరూ వేసుకుంటారండి, కానీ నేను మినపట్టు వేసే ముందు అందులోని కొంచెం పచ్చిశనగపప్పు ఒక 2 అవర్స్ నానబెట్టాను. ఇదిగోండి చూడండి, ఆ మినప్పిండిలో ఈ పచ్చిశనగపప్పు వేసి ఉంచాను మీకు చూపిద్దామని. ఇప్పుడు దీన్ని కలిపేసి అట్టు ఎలా వేయాలో చూద్దాము, ఓకేనా? ముందుగా నేను స్టవ్ మీద చిన్న కళాయిలు అది పెట్టేశానండి. అదే మూగుడిలా ఉంటుంది కదా, అది పెట్టేశాను. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తాను. స్టవ్ వెలిగించడం మర్చిపోయానండి, కంగారు కదా. ఓకే, మీకు తెలియదు ఏముందండి, వీడియో తీస్తున్నాను కదా, టెన్షన్ అంతకన్నా ఏమీ లేదు. అదిగోండి ఆయిల్ వేసాను. ఈ ముగుడు తొందరగానే హీట్ ఎక్కిపోద్దండి. అదిగోండి, ఇందులో ఆయిల్ పోసాను చూడండి. మినపట్టులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అయితే నేను ఇందులో మీకు చెప్పాను కదండి, ముందుగానే పిండి పెట్టుకున్నానని చెప్పేసి మీకు. ఆ పిండిలో ఆల్రెడీ నేను శనగపప్పు కలిపాను. ఇదిగోండి, అయితే ఇప్పుడు ఈ శనగపప్పు ఇవి ఉప్పు వేసేసి కలిపేసి పెట్టేశానండి నేను. సరిపడా కొంచెం పిండి ఉందండి, ఆ పిండిని మీకు ఏది చూపిద్దాం. నేను కొంచెమే పిండి చేశాను. ఇదిగోండి, కొంచెమే దీంట్లో శనగపప్పు కలిపేసాను చూడండి. ఈ లోపల నూనె అంతా హీట్ ఎక్కుతుంది. ఇదిగోండి చూడండి, పిండి అంతా కలిపేసాను. నూనె హీట్ ఎక్కింది. ఇప్పుడు నెమ్మదిగా ఎట్ట అంతా వేసేస్తున్నాను చూడండి. పిండి అంతా అట్టు కింద వేసేస్తున్నాను చూడండి. పెద్ద మంట ఉంచండి వేసుకునేటప్పుడు, పెద్ద మంటే ఒక ఐటమ్ని బట్టి ఒక మంట ఒకలా ఉండాలి మీకు. ఇదిగోండి, ఇదిగోండి ఇంత అట్టు అయింది. పిండి చూడడానికి తక్కువే ఉంది కానీ అట్టు మాత్రం మంచిగా అయింది. ఇదిగో చూడండి, నూనె ఎలా కాగుతుంది కదా. ఇప్పుడు ఈ పైన నూనె వేస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదిగోండి పైన ఎలా నూనె వేస్తున్నాను చూడండి. నూనె కొంచెం మినపట్లు ఎక్కువే పడుతుంది. మనం ఎప్పుడైనా సరే ఆయిల్ ఇలా వేసినప్పుడు టిష్యూ పేపర్ కానీ ఇలా క్లాత్ కానీ పెట్టుకుంటే నూనె అంతా సీసా పొడవునా కారిపోకుండా ఉంటుందండి. నాకు సీసా మీకు చూడడానికి పాతగానే కనిపిస్తుంది, పట్టుకుంటే నూనె అంటదండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు నీట్గా తుడిచేస్తాను నేను, తుడిచేసి పెట్టేస్తాను. ఇప్పుడు మనం మంట మూత పెట్టేసుకొని మంట మీడియంలో పెట్టుకోవాలండి. బాగా మీడియం పెట్టాలండి. సిమ్ అంటే సిమ్లో కాకుండా కొంచెం పెద్దగా పెట్టుకుని అలాగా ఒక 10 మినిట్స్ లోపేనండి. ఇక అలా అవుతుంది చూడండి. మనకు మంట ఎక్కువ అనిపిస్తుంది అంటే కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. అదిగోండి, అలాగా ఒక 10 మినిట్స్ లోపు దాన్ని మళ్ళీ తిరగేసే ముందు ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా?
ఇప్పుడు అప్పుడు అట్టు ఎలా రెడీ అయిందో చూద్దాం చూడండి. ఇదిగోండి, ఇది నేను ఆల్రెడీ తీసి పెట్టానండి వీడియోలో. నేను ఇలా చుట్టూ తీయడం అంతా ఈ వీడియోలో ఎంత అయిపోద్ది అని చెప్పి తీసి పెట్టాను నేను. మళ్ళీ మీకు ఒకసారి చూపిద్దామని నేను తిరిగేసామని మీకు చూపిస్తున్నాను అనమాట. అట్టు ఇదిగోండి ఇలా వచ్చింది కదా, ఇది కొంచెం ఉడికిపోతుంది. ఇలా లేట్ అయిపోద్ది అని చెప్పేసి నేను ముందే అట్టు తీసి పెట్టుకున్నాను. ఇదిగోండి కొంచెం అదిగోండి అట్టు ఈ విధంగా వచ్చింది చూడండి. మనకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. నేను వేసిన ఆయిల్ సరిపోయిందండి, అది నేను ఆయిల్ ఏమి వేయట్లేదు. ఈ మినపట్టు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది శనగపప్పు వేసుకుని వెయ్యాలి అనేవి లేదు, ఒట్టిది వేసుకోవచ్చు. కొబ్బరికాయ బెల్లం కలుపుకుని కూడా వేసుకోవచ్చు. మినపట్టు అదొక రకం వేసుకోవచ్చు. ఒట్టిది శనగపప్పు చట్నీ చేసుకుని వేసుకోవచ్చు. లేదా పచ్చిశనగపప్పు ఒక 2 అవర్స్ లేదా 1.5 అవర్ నానబెట్టేసి ఇలా కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా మంచి టేస్ట్ ఉంటుందండి. దీని టేస్ట్ ఇంకా తెలియాలంటే నైట్ వేసేసుకుని మార్నింగ్ టిఫిన్లా తింటే కనుక ఇంకా బాగుంటుందండి. మీకు నైట్ వేసిన మినపట్టు చాలా టేస్ట్ ఉంటుంది. అది తింటేనే తెలుస్తుంది మీకు. మేము తిన్నాం కనుక నాకు తెలుసు కనుక మీకు చెప్తున్నాను. మనం లేదు మనకు అప్పటికప్పుడు మనం వేడిగా తినాలి అనుకుంటే ఇలా వేసుకోవచ్చు. బాగా టేస్ట్ తెలియాలంటే నైట్ వేసుకుని మార్నింగ్ తినొచ్చు. అలా ఇష్టం లేని ఇలా కూడా తినొచ్చు. ఓకేనా అండి? ఇదిగోండి మినపట్టు ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇంక నేను స్టవ్ బంద్ చేసేస్తున్నాను. నీకేం తిరగే అవసరం లేదు, నేనైతే తిరగాయను, కావాల్సిన వాళ్ళు తిరిగేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా మినపట్టు రెడీ అయింది చూడండి. ఇది తర్వాత ఇలా ప్లేట్లో తీసేసుకుని మనం చట్నీ వేసుకుని తినడమే. ఓకేనండి, అర్థమైంది కదా? ఇక మరొకసారి చూడండి, మినపట్టు చాలా టేస్ట్ ఉంటుంది, మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోలు మరిన్ని మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐటమ్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి.